ముప్పై ముప్పై రోజుల నుంచి ఈ మాయల మరాఠీ వచ్చినాడు ఈ మాయల మరాఠీ వచ్చి ముప్పై రోజులకి నన్ను జైల్లో చేస్తానని బెదిరించడు లే ఇట్లా నా గుడి ఎంతమంది falando com వీళ్ళందరూ గతంలో ఎదురు పోయినారు ఒక్క కేసినెట్ ని ఎదుర్కోలేకపోయినారు ఈ రోజు విజయవరంలో మూడు వేల మంది ఉన్నారు కర్ణాటక ప్రతి విషయంలోనూ కూడా ధర్మవరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి వ్యాపార రంగంలో కావచ్చు ప్రముఖులో కావచ్చు సిబిఐ లేపిస్తా అన్నాడు ఈడీ లేపిస్తా అన్నాడు నేను ఒక్కడే అసలు నీకు ఆల్లే స్కూల్లే నువ్వే ఇంత బెదిరించుకుంటా పోతే నేను అప్పుడే చెప్పా ఇతను యాదవ్ అని చెప్పి చెప్పుకోవడం జరుగుతున్నాడు నువ్వు యాదవ్ అని చెప్పి బిసిటి సర్టిఫికేట్ తీసుకొని వస్తే నా రాజకీయాలు నేను వదిలిపెడతానని చెప్పేసి ఇంతవరకు సర్టిఫికేట్ తీసుకోవడం కులం పేరు మీద మోసం చేస్తున్నావు మతం పేరు మీద మోసం చేస్తున్నావు అదే విధంగా జనాన్ని మొక్క మోసం చేస్తున్నావు ముప్పై రోజుల్లో అరవై వేల కుటుంబాలు తిరిగాడట మహానుభావుడు ముప్పై ఐదు తెలుగుదేశం వాళ్ళు కూడా మీకు కూడా చెప్తున్నాను ఇది ఎట్టుందంటే మేమే కొట్లాడుకుంటా అంటే బాగుంటాండ అది నేను సూర్యను నేను శ్రీరాము నేను మధుర కొట్టుకుంటే సరిపోతాడు అదేదో రేస్ గుర్రం సినిమాలో ఉంటా చూసినావా మేమేం కొడతాడంటే వాడు వస్తాడు వాడు బ్రహ్మానంద కిమి పాండే అని వాడు వచ్చి మేమే వస్తాడని చెప్తాడు లాస్ట్ తెలుసా వానికి నువ్వు హీరో కాదరా తమ్మినాకుడు పిలికి వచ్చి లేదే అని చెప్పేసి తర్మానం అంటావు అక్కడ నీడు తమ్మినాకు మనకి ఈయన ఏం కానీ కోర్చాడు ఇప్పటికే కర్మవరంలో మాలకిని చేస్తా ఈలకిని చేస్తా అని కోట్ల రూపాయలు వసూలు చేసే కార్యక్రమం కూడా చేయడం లేదు నేను ఇనతో పట్టబోమ్ లేక రాబోయే కాలంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజార్టీ గెలిపించడానికి మీరంతా వేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా అందరికీ నా రాజకీయ జీవితంలో ఇది నాలుగు ఎలక్షన్ ప్రతి కూడా ఈ సందర్భంలో తీర్చాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు ఈ రోజు క్యాండిడేట్ ఏప్రిల్ నాలుగు వచ్చినాడు జూన్ నాలుగు తర్వాత వీళ్ళ కనపక్క కూడా కప్పాడు ఎవడైతే ఇప్పుడు పూసుకొని రాసుకొని గీసుకొని తిరుగుతున్నాడో తర్వాత వాళ్ళ పరిస్థితి ఏదో ఆలోచించండి ప్రతి ఒక్కరికి ఒక లెక్కాచారం ఉండాలి మన చిత్రగుప్తుడు లెక్క అయినా కేసురెడ్డి లెక్క అయినా సరి చేయకపోతే ఆ లెక్క సారాలు లేకపోతే కూడా భూమి అల్లకల్లోలమైపోతుంది అందుకే ఆ లెక్క సారిని సరి చేస్తాం ఎలక్షన్ల తర్వాత ఫ్యాన్ గుట్టుకు ఓట్లు పడిన తర్వాత ఇంకా ఏ నా కూడా పలాయి వాళ్ళు వచ్చి ఈ తమ్మ ఎవరికి కూడా అదొక గుణపాఠమై కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు వచ్చిన మీ అందరికీ కూడా అశేష జనవాహిని మీ అందరికీ కూడా కోరుకునేది ఒకటే ఒకటి మీకు ఈ కేంద్రటి మీ కష్టంలో తోడుగా ఉన్నాడా లేదా అని ఆలోచించండి మీ గడప మీ బంధువులు అడిగారో లేదో మీ కొడుకులు అడిగారో లేదో నేను వచ్చి అడిగాను సమస్యను తెలుసుకునే దిశగా అడుగులు వేయాలన్నా మన మండలం కూడా ఈ రోజు నాకు తోడుగా ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో నా ఆటుపోటులో నా కష్టాల్లో నా ఇబ్బందుల్లో కూడా నాకు తోడుగా నిలిచినటువంటి వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకు నాయకులకు ధర్మవరం ప్రజానికానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే నేను ఓటు పోయినప్పుడు నాకు తోడుగా ఉన్నాను నేను గెలిచినప్పుడు నాకు తోడుగా ఉన్నారు అందుకే నాకు ఓటు పోయినా లేకపోయినా కానీ వాళ్ళందరికీ కూడా మంచి చేయాలి ఈ ధర్మవరంలో ఏది చేసినా అది ఒక కేత్రినే చేసి ఉండాలనే ఒక స్వార్థంతో చేసుకుంటున్న పోతున్నాం కాబట్టి మీరందరూ కూడా ఈ రేపు పద్మూడవ తేదీ జరిగే ఎలక్షన్స్ లో మరి ఏ ఒక్కడు కూడా ఏ ఒక్కడు కూడా పరాయి వాడు వచ్చి మన ధర్మవరం మీద పెద్దలను చెలాయించడానికి కుదరదు కుదరదు అనే విధంగా ఒక తీర్పుగా పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ ఊర్లో చాలా మందికి సెంటిమెంట్ ఉంటారు ఈ ఊర్లో ఇల్లు తీసుకోవాలన్నా కానీ ఉంటామో లేదు పచ్చేది ఇంతవరకు ఎవడే కానీ మన ఇక్కడ రాజకీయం చేయలేదు నేను మొట్టమొదటి చాలయా ఇక్కడ ప్రజల సమస్యలు లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్